సముద్రానికి ఇసుకను సరిహద్దుగా దేవుడు నియమించాడు సముద్రపు అలలు భయంకరమైన పొరబడితో వస్తాయి కొన్నిసార్లు అలలు చూస్తే తాడి చెట్టు అంత పైకి ఎగుస్తాయి ఎంత పైకి లేచినా ఎంత వేగంతో వచ్చినా ఎక్కడి దాకా వస్తాయి ఒడ్డును అక్కడి అక్కడ వచ్చి ఎంత స్పీడ్గా వచ్చిందో అంత కనక్కి సరిహద్దు దాటి సముద్రం బయటికి రాదు ఒకవేళ ఎప్పుడైనా సముద్రంలో ఉన్న అలలు సముద్రంలో ఉన్న నీళ్లు సరిహద్దు దాటి పొంగి ప్రవహించాయా సునామీ వాస్తవి మా ఒక అన్నగా చెప్తున్నా ఒక నాన్నగా చెప్తున్నా ఒక తండ్రిగా చెప్తున్నా ఒక భార్యగా నీకు ఒక హద్దు దేవుడు కీసాడు భర్తతో సంతోషంగా బ్రతుకు తప్పు లేదు భర్తగా దేవుడు నీకు ఒక హద్దు గీశాడు నీ భార్యతో సంతోషంగా ఉండు హద్దులో బ్రతికేవా హాయిగా జీవిస్తాం హద్దు దాటేవా నీ ఇంట్లో సునామీ వస్తుంది దేవుడు ఒక హద్దు గీసాడు నీ కష్టాద్యతంతో నీ నువ్వు తృప్తిపడు నీ జీతంతోను సంతోషించు ఉద్యోగ స్థలంలో లంచాలకు పోకు బల కింద పెట్టుకో అప్పుడు త్రోవలకు వెళ్లకు దేవుడు నీ ఉద్యోగంతో నీ జీతంతో తృప్తి పడమని దేవుడు నీకు హద్దు గీసిన తర్వాత హద్దు దాటితే హద్దు ఎప్పుడైతే దాటుతామో సముద్రపు నీళ్లు దాటితే సునామీ ఎట్లా వస్తుందో హద్దు దాటితే మానవాళి బ్రతుకులో నష్టాన్ని ఎదుర్కొంటాం ఎన్నో సంసారాలు విచ్ఛిన్నమైపోవటానికి ఎన్నో బ్రతుకులు పాడైపోవటానికి జీవితంలో కరువు శాపం నష్టం మీద నష్టం వ్యక్తులు అనుభవించడానికి కలిగిన కారణం ఏంటంటే దేవుడు గీసిన గీతను దాటి సరిహద్దు దాటి విడిగా ప్రవర్తించడాన్ని బట్టి బ్రతుకులు నాశనమైపోతావు నీ చూపుకు ఒక హద్దుండాలా నీ మాటకు ఒక హద్దుండాలా నీ ఆలోచనలు ఒక హద్దుండాలా హద్దుల్లో బ్రతుకు సురక్షితంగా జీవిస్తావు టెన్నిస్ ఆట మీరు చూసి ఉంటారు కదా ఇప్పుడు గీత ఉంటుంది ఆ గీత అవతల కొంచెం బాలు బైందనుకోండి ఏమంటాడు అంపైర్ పౌల్ అంటాడు ఇప్పుడు క్రికెట్లో ఈ గీతకు అవతల బాలు కొంచెం అట్లా పోయిందనుకోండి అంపైర్ ఏమంటాడు వైడ్ అంటాడు నేనంట ఆటకి అంత నియమైతే నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుడు ఒక వ్యక్తి దగ్గర నుంచి ఎంత నీతి విలువతో కూడుకున్న నియమాన్ని కోరుకుంటాడో ఆలోచించి